మన జడ్జి రామ్ గారు జయంతి జరుపుకోవడం జరుగుతున్నది ఇక్కడ మన చౌరస్తా తొర్రూరులో. మరి అదేవిధంగా ఈరోజు ఆయన అంత పెద్ద లీడర్ అనేది రుజువు అవ్వటానికి ఆయన 50 సార్లు ఎంపీగా గెలవటం జరిగింది ఆ రోజుల్లోనే. మరి ఆయన అంత యంగ్ చిన్న వయసులోనే ఎంపీగా గెలవటం చాలా సంతోషం. ఎందుకంటే నాకెప్పుడు కూడా యంగోళ్ళు ఎంపీగా గెలిచారు పొలిటికల్ అని అనగానే మన ఎమ్మెల్యే గారే గుర్తొస్తారు. సో తనకి మన ఎమ్మెల్యే గారికి కొంచెము అందుట్లో కనెక్షన్ ఉన్నది. సో అదేవిధంగా ఇక్కడ మరి ఆయన అంత ఆదర్శాలతోటి అంత ఆశయాలతోటి ఎట్లయితే మనకి లైఫ్ని లీడ్ చేశారో అదే ఆశయాలతోటి అదే ప్రిన్సిపల్స్ తోటి కూడా మనం అందరం కూడా లీడ్ చేయాలని కోరుకుంటూ, మరి ఇప్పుడే పెద్దలు అడిగారు ఇక్కడ తొర్రూరుకి కొన్ని విషయాలు, ఇక్కడ టౌన్లో డెవలప్మెంట్ అనేది, అది తప్పకుండా మీరు ప్రజెంటేషన్ ఇవ్వండి, ఎమ్మెల్యే గారితో నేను పెట్టించి చేపిస్తాను. Thank you.
శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా రకరకాల మంత్రిత్వాల శాఖలకు వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్. ఆ మహానుభావుని విగ్రహాన్ని మన తొర్రూరు పార్క్ సెంటర్లో పెట్టుకొని ప్రతి జయంతి వర్ధంతులకు వారిని స్మరించుకునేటువంటి అవకాశాన్ని ఇక్కడ కల్పించాం. తద్వారా ఆయన ఆశయాలకు అనుగుణంగా మనమంతా ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మనకు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, జ్యోతిరావు పూలే గారు కావచ్చు, బాబు జగ్జీవనరావు గారు కావచ్చు, ఈ ప్రాంతంలో దాదాపు 50 సంవత్సరాలుగా ఒక దళిత చైతన్యంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఐక్యంగా ఉండి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళ ఐక్యంతో ఈ మూడు విగ్రహాలను నిలుపుకోవడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం మన తొర్రూరు మండలంలో. ఆ ప్రాంతంలో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చైతన్యానికి ఈ విగ్రహాలే నిదర్శనంగా మీకు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో జయంతి కార్యక్రమాలు కానీ, వర్ధంతి కార్యక్రమాలకు కానీ ఎమ్మెల్యే గారు కానీ మీరు కానీ తప్పకుండా వచ్చేసి దళిత బహుజనులకు మీ యొక్క చేయూతను, సహకారాన్ని అందించే విధంగా ప్రయత్నించాలని కోరుతూ.